మార్కు సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 20 వచనాలు మనం గమనించినట్లయితే, ఇక్కడ గెరాసేనుల దేశములో సముద్రము దగ్గర ఉన్నటువంటి ఒక దేశం ఉంది. అది గెరాసేనుల దేశము. ఆ దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి దయ్యములు పట్టినటువంటి వ్యక్తి. దయ్యము, దయ్యములు అనే పదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఆ దయ్యములు పట్టినటువంటి వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఈ వ్యక్తి గురించి మనం ఆలోచించినట్లయితే, ఈ వ్యక్తి ఎక్కడ నివాసం చేసేవాడంటే, ఆ వ్యక్తి సమాధులలో నివాసం చేసేవాడు. సమాధులలో వాసము చేసేవాడు, కొండలలో నివాసం చేసేవాడు, ఎప్పుడు కూడా కేకలు వేసేవాడు, ఎప్పుడు కూడా అరుపులు కేకలు అరిచేవాడు. అయితే ఇతన్ని ఎవరు కూడా పలుమార్లు కూడా ఇతన్ని బాగు చేయాలని, ఇతన్ని బంధించాలని చేతులకు సంకెళ్ళు, కాళ్ళకు బొండాలు బిగించినప్పటికీ ఎవరు కూడా అతని సాధుపరచలేకపోయారు, బంధించలేకపోయారు అని మనం గమనిస్తాం. ఎందుకంటే ఈ వ్యక్తి సమాధులలో వాసము చేస్తూ, కొండలలో నివాసం చేస్తూ, కేకలు అరుపులు అరుస్తూ తన యొక్క శరీరాన్ని ఏది దొరికితే అది, రాయి దొరికితే రాయి, కట్టె దొరికితే కట్టె, ముళ్ళు దొరికితే ముళ్ళు, తన శరీరాన్ని అంతా కూడా గాయపరుచుకొని రక్తమంతా చేసుకునేవాడు. సరైన వస్త్రాలు లేకుండా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే ఆ ప్రాంతంలో, గెరాసేనుల ప్రాంతంలో అందరూ కూడా భయపడిపోయేవారండి. ఒక రోజున యేసుక్రీస్తు ప్రభువు వారు గెరాసేనుల దేశంలోనికి వెళ్ళినప్పుడు ఈ దయ్యములు పట్టినటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి పేరు ఏమిటంటే సేన. ఈ సేన అన్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు సముద్రం దగ్గర ఉన్నటువంటి ఈ గెరాసేనుల దేశంలోకి వెళ్ళినప్పుడు ఈ దయ్యములు పట్టినటువంటి వ్యక్తి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తాడండి. వెళ్ళి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని అని చెప్తాడండి. ఎందుకంటే ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడని దయ్యములు పట్టినటువంటి వ్యక్తికి తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు తన దగ్గరికి రాకోకుందుకు తనకున్నటువంటి స్థితి ఏమిటంటే, ఎప్పుడు కూడా సమాధిలో వాసం చేస్తూ, కేకలు వేస్తూ, అరుపులు అరుస్తూ, తన యొక్క శరీరాన్ని అంతా కూడా ఎప్పుడు కూడా గాయపరుచుకొని, రక్తం చేసుకొని, ఎప్పుడు కూడా చాలా భయంకరంగా ఉండేవాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తన దగ్గరికి వస్తాడో, తనను బాగుపరుస్తాడో, దయ్యములు పట్టినటువంటి వ్యక్తిని విడిపిస్తాడండి. ఎలా విడిపిస్తాడంటే, తనలో ఉన్నటువంటి అపవిత్రాత్మలు, దురాత్మలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని బ్రతిమిలాడుకుంటాయి. ఏమని బ్రతిమిలాడుకుంటాయి? అయ్యా, మమ్మల్ని నశింప చేయవద్దు, మమ్మల్ని దూరం చేయొద్దు. ఇక్కడ సముద్రం దగ్గర ఒక పెద్ద పందుల మంద ఉంది. ఆ పందుల మందలోనికి మమ్మల్ని మీరు ఆజ్ఞాపిస్తే దాంట్లోకి వెళ్ళిపోతామని చెప్తారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించిన వెంటనే ఆ సేనలో ఉన్నటువంటి అపవిత్రాత్మలు, దురాత్మలన్నీ కూడా, దయ్యాలన్నీ కూడా ఒక్కసారిగా అక్కడ సుమారుగా 2000 పందులు ఉంటాయండి. ఈ 2000 పందులు ఆ సముద్రం దగ్గర మేత మేచుంటుంటే ఒక్కసారిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆజ్ఞ ఇచ్చిన వెంటనే ఈ 2000 పందుల గల సంఖ్యలోనికి ఈ అపవిత్రాత్మలు, దురాత్మలన్నీ కూడా పోయి అవి ఒక్కసారిగా ఊపిరి ఆడక చచ్చిపోతాయండి. అంతవరకు ఈ సేన అన్నటువంటి వ్యక్తి అపవిత్రాత్మలతో, దురాత్మతో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరుస్తాడో, యేసు ప్రభువారు బాగు చేస్తాడో, అప్పుడు వెంటనే ఈ సేన ఏం చేస్తున్నాడంటే స్వస్థ చిత్తుడై మంచిగా వస్త్రాలు ధరించుకొని అతను కూర్చొని ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే భయపడిపోయారు. మొట్టమొదటిగా ఇన్నాళ్ళు ఈ వ్యక్తి ఆ సమాధులలో ఉండేవాడు, సమాధులలో వాసము చేసేవాడు, ఎప్పుడు కేకలు వేసేవాడు, అరుపులు అరిచేవాడు, ఎప్పుడు కూడా తన శరీరాన్ని గాయపరుచుకునేవాడు, వస్త్రాలు వేసుకునేవాడు కాదు, చాలా భయంకరంగా ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా మంచిగా వస్త్రాలు ధరించుకొని, అరసకోకుండా, కేకలు వేయకోకుండా మంచిగా కూర్చుకొని బుద్ధిమంతుడిలాగా ఉంటే వాళ్ళందరూ కూడా, ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపడిపోయారండి. ఆశ్చర్యపోయి ప్రభునామాన్ని మహిమపరిచారు, ఘనపరిచారండి. కాబట్టి ఎప్పుడైతే ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు దర్శిస్తారో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తిని బాగు చేస్తాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తి జీవితాన్ని మారుస్తాడో, ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని బట్టి ఆ గ్రామంలో, ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ ఆ వ్యక్తిని చూసి ఏం చేస్తారంటే మొట్టమొదటిగా ఆశ్చర్యపడిపోతారు. హల్లెలూయా.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆశ్చర్యములు జరిగించేటటువంటి వ్యక్తి, ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడు. ఆయన అంటాడు ఆశ్చర్యకరుడు అని యోహాను యెషయా 9:6లో కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు తనను బాగు చేస్తాడో తన యొక్క జీవితము అంతా కూడా మారిపోయింది, తన యొక్క స్థితిగతి అంతా కూడా మారిపోయింది. తన యొక్క జీవితం అంతా కూడా ఒకప్పుడు ఎంతో భయంకరంగా ఉండేది. ఒకప్పుడు తన యొక్క శరీరాన్ని గాయపరుచుకునేవాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు తనను దయ్యములు విడిపిస్తాడో, బాగు చేస్తాడో, వెంటనే స్వస్థ చిత్తుడై మంచిగా కూర్చుకొని బుద్ధిమంతుడిగా ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపడిపోతారండి. అదేవిధంగా యోహాను సువార్తలో కూడా 4వ అధ్యాయము 39వ వచనం కూడా మనం గమనించినట్లయితే, ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యోహాను సువార్త 4వ అధ్యాయము 39వ వచనం, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఇక్కడ సమరయ ప్రాంతంలో సుఖారు అనే ఒక గ్రామం ఉంది. ఆ సుఖారు అనే ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పేరు ఏమిటంటే సమరయ స్త్రీ. ఈ సమరయ స్త్రీ ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తనకు సువార్త చెప్పుకోకుందుకు, యేసుక్రీస్తు గురించి తెలుసుకోకుందుకు తన యొక్క జీవితం ఎలా ఉండేదంటే, ఒకప్పుడు 5 పెనిమిట్లు కలిగినటువంటి స్త్రీ, వ్యభిచార తలంపులు కలిగినటువంటి స్త్రీ, సాక్ష్యం లేనటువంటి స్త్రీ, మార్పు లేనటువంటి స్త్రీ, చెడిపోయినటువంటి స్త్రీ, పాడైపోయినటువంటి స్త్రీ. అటువంటి స్త్రీని ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క స్థితి గురించి, తన యొక్క పాపపు జీవితం గురించి, తన యొక్క రహస్య జీవితం గురించి తనతో చెప్పినప్పుడు ఆయన విశ్వసించి వెంటనే ఏం చేస్తుందంటే తన యొక్క పాపపు జీవితాన్ని అంతటిని కూడా విడిచిపెడుతుందండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 28వ వచనంలో వచ్చి, ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరు వారితో చెప్పగా. చూడండి, ఇక్కడ ఆ స్త్రీ ఏం చేస్తుందంటే తన యొక్క కుండని విడిచిపెట్టింది. ఈ కుండ దేనికోసం తెచ్చుకుందంటే నీళ్లు తోడుకోవడానికి, నీళ్లు కావాలని మధ్యాహ్నం వేళలో 12 గంటల సమయంలో నిట్ట మధ్యాహ్నం అప్పుడు ఆమె వ్యభిచార తలంపులు కలిగి అక్కడికి వెళ్ళినప్పుడు తన యొక్క పాపపు జీవితాన్ని, తన యొక్క చెడిపోయిన జీవితాన్ని అంతటిని కూడా మరి కుండ ఇడిచిపెట్టిందండి. ఎందుకంటే ఈ కుండ దేనికి సాదృశ్యం అంటే పాపానికి సాదృశ్యం. కాబట్టి పాడైపోయిన చెడిపోయినటువంటి స్త్రీ తన యొక్క పాపపు జీవితాన్ని అంతటిని కూడా విడిచిపెట్టి మారు మనసు పొంది మార్పు చెంది తన యొక్క జీవితాన్ని మార్చుకొని తన గ్రామంలో ఉన్న వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పిందండి. కాబట్టి ఆ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తును అంగీకరించారు. యేసుక్రీస్తును ఒప్పుకొని రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా మార్కు సువార్తలో 5వ అధ్యాయంలో కూడా ఈ సేన యొక్క జీవితం మార్పు చెందిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, అయ్యా, నువ్వు మా అందరూ కూడా గెరాసేనులో ఉన్నటువంటి వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని వెళ్ళిపోమని చెప్తారు. ఎందుకంటే తమకున్నటువంటి సంపదన, తమకున్నటువంటి లాభం అంతా కూడా పందులు మేపుకునేవారు. కాబట్టి సుమారుగా 2000 పందులు చనిపోయినప్పుడు వారికి చాలా నష్టం వచ్చింది, వారి యొక్క జీవనోపాధి పోయిందని చెప్పేసి ఆ గ్రామంలో ఉన్న వారందరూ వెళ్ళిపోమని చెప్పారు. కానీ ఈ సేన అన్నటువంటి వ్యక్తి, ఈ బాగుపడినటువంటి వ్యక్తి మరి యేసుక్రీస్తు ప్రభు వారిని, అయ్యా, నువ్వు నాతో కొన్ని రోజులు ఉండండి మీరు అని బ్రతిమలాడతాడండి. బ్రతిమలాడినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తారంటే, యోహాన్ మార్కు సువార్త 5వ అధ్యాయం 19-20 వచనం చూసినట్టే, ఆయన వారికి సెలవు ఇయ్యక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పుమను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ కూడా ఆశ్చర్యపోయారండి. కాబట్టి ఈ సేన అన్నటువంటి వ్యక్తి, బాగుపడినటువంటి వ్యక్తి, దయ్యముల చేత పీడింపబడినటువంటి వ్యక్తి బాగుపడిన తర్వాత తన యొక్క జీవితాన్ని మార్చుకొని తన యొక్క సాక్ష్యము, తన యొక్క మార్పు, తన యొక్క గొప్ప కార్యముల గురించి మరి ఆ ఊరి ప్రజల్లోనికి అనేక మందికి చెప్పినట్లుగా, అనేక మందికి ప్రకటించినట్లుగా చూస్తున్నాం. అదేవిధంగా సమరయ స్త్రీ కూడా తన యొక్క జీవితాన్ని మార్చుకొని తన యొక్క పాపపు స్థితిని విడిచిపెట్టి ఆ గ్రామంలో, ఆ ఊరిలో అనేక మంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లుగా మనము చూస్తున్నామండి. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుని పిల్లలమైనటువంటి మనము ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు దర్శించినప్పుడు, ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు వారు మార్చినప్పుడు తన యొక్క జీవితం ద్వారా ఏమవుతుందంటే అనేక మంది ప్రభువును తెలుసుకోవడానికి, ప్రభువు మహిమపరచడానికి వీలుగా ఉంటుందండి. ఎందుకంటే ఆ రోజున సేనలో ఏం పట్టినంటే దయ్యాలు పట్టినాయి. ఈ రోజు కూడా మనుషులకి అనేకమైనటువంటి దయ్యములు ఉన్నాయండి. ఏమిటి ఆ దయ్యాలంటే, అనేక మందికి ఒక్కొక్కరికి ఒక దయ్యం, ఒక్కొక్కరికి ఒక అలవాట్లు, ఒక్కొక్కరికి ఒక చెడు అలవాటు, ఒక్కొక్కరికి ఒక దానికి బానిస అయిపోయి ఉంటారండి. చూడండి, ఈ రోజున అనేక మంది త్రాగుడుకు బానిస అయిపోతారు. కాబట్టి ఆ త్రాగుడు అనేది కూడా ఒక దయ్యంతో సమానం. ఎందుకంటే తన యొక్క జీవితం అంతా కూడా ఆ త్రాగుడుకు బానిస అయిపోతున్నారు. ఈ రోజున అందరూ కూడా ఎంతో మంది మరి దొంగతనం, అది కూడా ఒక దయ్యంతో సమానం అండి. ఈ రోజున అనేక మంది త్రాగుడు, వ్యభిచారము, దొంగతనం, మోసం, అన్యాయం, నరహత్య, ఈ విధంగా అనేకమైనటువంటి మరి మనుషులలో ఆ దయ్యాల చేత పీడింపబడుచున్నారండి. ఎందుకంటే దయ్యం అంటే ఏంటంటే కేవలం అపవిత్రాత్మ పట్టడమే దెయ్యం కాదు. ఎందుకంటే దేవుని కంటే ఎక్కువగా ఏదైతే ప్రేమిస్తామో, దేవుని కంటే ఎక్కువగా ఏదైతే సేవిస్తామో, దేవుని కంటే ఎక్కువగా ఏదైతే బానిస అయి ఉంటామో, అప్పుడు ఆ వ్యక్తి దయ్యము పట్టినటువంటి వ్యక్తిగా సమానం అండి. కాబట్టి దేవుడు అంటే నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు అంటున్నాడు. కాబట్టి దేవుని కంటే ఎక్కువగా మరి ఏది కూడా ప్రేమించకూడదండి. ఒక బంగారం అయినా సరే, ఒక ఇల్లు అయినా సరే, ఏదైనా సరే దేవుని కంటే ఎక్కువగా ఏది కూడా ప్రేమించకూడదండి. ఒకవేళ ఏదైనా ఉందంటే అది దేవుడిచ్చాడని దేవుని నామాన్ని మహిమపరచాలి కానీ, ఘనపరచబడాలి కానీ, వాటిని బట్టి నువ్వు ఎప్పుడు కూడా గర్వపడకూడదు, అతిశయపడకూడదు. ఎందుకంటే దేవుడు అంటే నాశనానికి ముందు గర్వం వస్తుంది అంటున్నాడు. ఈ రోజున మనుషులలో అనేక మందికి గర్వం, పొగరు, అనేకమైనటువంటి ఒక మాట అంటే 10 మాటలు అనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారిలో ఏముందంటే గర్వం ఉంది, అతిశయం ఉంది, నేనే గొప్ప, దేవుని కంటే నేనే గొప్ప అన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజున చాలా మంది ఉన్నారండి. కాబట్టి నీలోనా నాలోనా, ఇక ఈ మాటలు వింటున్న వారందరిలో కూడా నీలో ఏ దెయ్యము ఉందనేది గమనించాలండి. ఆనాడు సేనలో అపవిత్రాత్మ అనే పట్టినటువంటి దెయ్యము ఉంది. కాబట్టి దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఏదైనా సేవిస్తున్నా, ఏదైనా ఇష్టపడుతున్నా కానీ అదంతా కూడా దేవుడు నీ నుండి ఏం చేస్తాడు తెలుసా? దూరపరుస్తాడండి. ఎందుకంటే దేవునికి మొట్టమొదటిగా ప్రయారిటీ ఫస్ట్గా మనం ఏం చేయాలంటే దేవునికి మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే మార్పు చెందినటువంటి వ్యక్తిగా జీవించాలండి. ఎందుకంటే ఒక వ్యక్తి నిజమైన మార్పు చెందితే ఆ వ్యక్తి ద్వారా అనేక మంది రక్షణ పొందుతారు. ఆ వ్యక్తి ద్వారా ప్రభునామం మహిమపరచబడుతుంది, ఘనపరచబడుతుంది. అన్యజనుల మధ్యన వెలుగుగా మరి ఒక గొప్ప సాక్ష్యం కలిగి ఉంటారండి. కాబట్టి నీ యొక్క సాక్ష్యాన్ని బట్టి, నీ యొక్క మార్పును బట్టి నీ ఇంటి పక్కల ఉన్నవారు, నీ చుట్టుపక్కల ఉన్నవారు, నీ గ్రామంలోను, అదేవిధంగా నీ యొక్క సంఘంలోను ఒక మాదిరికరమైనటువంటి జీవితంగా, మార్పు చెందినటువంటి వ్యక్తిగా జీవించాలండి. ఒకవేళ ఆ మార్పు లేనటువంటి వ్యక్తిగా జీవించినట్లయితే ఇక నుంచి అయినా మార్పు చెంది మారు మనసు పొందాలండి. ఒక రోజున ఒక చార్లెస్ అనే సేవకుడి దగ్గర ఒక పనిపిల్ల వెళ్ళి తను నడిపిస్తున్నటువంటి సంఘానికి సభ్యత్వం ఇవ్వమని అడిగిందంట. అడిగితే చార్లెస్ గారు మొట్టమొదటిగా ఒప్పుకోకపోయినప్పటికీ ఆ పాప మరలా అడిగినప్పుడు ఎందుకో ఇవ్వాలని మనసు కలిగింది. అయితే ఒక ప్రశ్న వేశాడంట ఆ పని పిల్లతో, అమ్మ నువ్వు నీ సంఘంలో సభ్యత్వం అడుగుతున్నావు మంచిదే, నువ్వు నిజంగా మార్పు చెందావని చెప్పుటకు నీ యొక్క నువ్వు చూపించే రుజువులు ఏమిటి అని అడుగుతాడంట. రుజువులు ఏమిటంటే ఆ పాప సాక్ష్యం ఇస్తుంది, అయ్యా నేను ప్రభుని నమ్ముకోకుందుకు సరిగా కస్సు ఊడ్చేదాన్ని కాదు, బండలు సరిగా కడిగేదాన్ని కాదు, అంట్లు తొడి అంట్లు తోమేదాన్ని కాదు, బట్టలు సరిగా పిండేదాన్ని కాదు, ఎలా పడితే అలా వేసేదాన్ని అని చెప్పిందంట. కానీ ఎప్పుడైతే ప్రభువుని తెలుసుకున్నానో, ప్రభువుని తెలుసుకొని మార్పు చెందానో, నా జీవితం మార్చుకున్నానో, మరి కస్సు కానీ ఎక్కడైనా సరే నీట్గా ఊడుస్తున్నానయ్యా. ఆ కుర్చీ కింద అయినా సరే, సోఫా కింద అయినా సరే, మంచం కింద అయినా సరే, ప్రతి చోట ఎంత మూలకున్నా కానీ నీట్గా ఊడుస్తున్నాను, నీట్గా బండలు తుడుస్తున్నాను, ఆ ఇంట్లో ప్రతి చోట్ల కూడా నీట్గా శుభ్రం చేస్తున్నాను. కాబట్టి అని సాక్ష్యం చెప్పిందంట. చెప్పినప్పుడు ఆ సేవకుడు ఆమె యొక్క సాక్ష్యాన్ని బట్టి ప్రభు నామాన్ని మహిమపరిచి సభ్యత్వం ఇచ్చాడండి. కాబట్టి ప్రభునందు ప్రేమలారా, ఒక్కొక్కరు ఒక సాక్ష్యం, సమరయ స్త్రీది ఒక సాక్ష్యం, సేనాది ఒక సాక్ష్యం, ఈ పని పిల్లది ఒక సాక్ష్యం. కాబట్టి ఒక్కొక్కరిది ఒక సాక్ష్యం. పౌలు గురించి మనం ఆలోచించినట్లయితే పూర్వము హింసకుడుగాను, దూషకుడుగాను, హానికరుడుగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ప్రభువును నమ్ముకున్న తర్వాత, ప్రభువుని తెలుసుకున్న తర్వాత, ఆయన దమస్కు మార్గంలో ప్రభును దర్శించినప్పుడు వెంటనే అతడు మార్పు చెంది పూర్వము హింసకుడుగా, హానికరుడుగా, దూషకుడుగా ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క జీవితాన్ని అంతటిని కూడా మార్చుకొని ప్రభువుకు అప్పగించుకొని ఆయన ఏమంటాడంటే, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం అని చెప్తాడండి. మరొక సందర్భంలో అంటాడు, నా చావు మూలంగా అయినా సరే, నా బ్రతుకు మూలంగా అయినా సరే ఆయన మహిమపరచబడాలి, ఘనపరచబడాలి అంటాడండి. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రభుని తెలుసుకున్న తర్వాత త్రాగుబోతులు, తిరిగిబోతులు, వ్యభిచారులు అందరూ కూడా ఏమయ్యాలంటే తన యొక్క జీవితం మార్పు చెందాలండి. ఎందుకంటే తన యొక్క జీవితం మార్చుకున్న తర్వాత అక్కడ ప్రభు నామం మహిమపరచబడాలి, అందరూ కూడా ఆశ్చర్యపడిపోవాలండి. ఎందుకంటే మార్పు లేనటువంటి జీవితం జీవిస్తే అక్కడ ఏమవుతుందంటే ప్రభు నామము ఘనపరచబడదు. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనము మన చావు మూలమైనా సరే, బ్రతుకు మూలమైనా సరే ప్రతిరోజు కూడా ప్రభువును ఘనపరిచే విధంగా ఉండాలండి. ఈరోజు చూడండి, ఈ మధ్యకాలంలో ప్రవీణ్ పగడాల కావచ్చు, ఆ మధ్యకాలంలో ఆ ఒరిస్సా ప్రాంతంలో ఆ గ్రహం స్టెయిన్ గారు కావచ్చు, ఇంకొక సందర్భంలో నరమాంస భక్షకుల దగ్గరికి వచ్చినప్పుడు ఒక యవనస్తుడు అండి. ఆ యవనస్తుడు కూడా వారి దగ్గరికి వెళ్ళి తన యొక్క చావు ద్వారా కానీ లెక్క చేయకోకుండా సువార్త ప్రకటించి చనిపోయి ఆ వ్యక్తి ద్వారా ఈ రోజు కూడా ఆయన ప్రపంచం అంతా కూడా అనేక చోట్ల చెప్పుకుంటున్నారండి. ఎంతోమంది గొప్ప గొప్ప వారు, గొప్ప మంది సేవకులు, ఎంతోమంది ప్రభు కోసం ప్రాణం పెట్టిన వారు, ప్రభు కొరకు హతసాక్షులైన వారు, వారి యొక్క మరణం ద్వారా ఘనపరచబడిన వారు, ప్రభువు ఎంతగానో మహిమపరచబడినట్లు ఎంతోమందిని చూస్తున్నామండి. వేద పుస్తకమా, వేద పుస్తకమా అని బ్రదర్ జి జాన్ గారు కూడా తన యొక్క జీవితం అంతా కూడా ప్రభువుకు సేవకు సమర్పించుకొని ఆయన ఆ పాట రాశాడు, వేద పుస్తకం అన్నటువంటి ఆ పాట. అది రాసిన తర్వాత ఒక రోజున, చనిపోయే రోజున, ఆ రోజు నన్ను ప్రభు పిలిచాడని మంచిగా స్నానం చేసి నీట్‌గా పౌడర్ రాసుకొని కూర్చొని రాత్రి 11 అయింది, ఇంకా పడుకోలేదు. వాళ్ళ పిల్లలు, భార్య అందరూ, "ఏంటి డాడీ ఇంకా పడుకోలేదంటే?" "ఈరోజు నన్ను దేవుడు ప్రభు పిలుస్తున్నాడు, అందుకే అమ్మ నీట్‌గా స్నానం చేసి రెడీ అయినాను" అని చెప్తే, ఏదో వయసు పెరిగింది కదా, ఏదో మాట్లాడుతున్నాడులే అని వాళ్ళు అంతగా పట్టించుకోలేదండి. కానీ రాత్రి 12 అయినా 2 అయినా అందరూ ఎవరు రూమ్ లేక వాళ్ళు వెళ్ళి లైట్లు ఆర్పేసుకొని పడుకున్నారు. కానీ ఆయన మాత్రం హాల్లో అలాగనే లైట్ వేసుకొని అలాగే ఉండిపోయినాడు. ఉదయం లేచి చూస్తే ఆ వ్యక్తి చనిపోయాడు, ప్రభునందు నిద్రించాడండి. కాబట్టి ఆ రోజున ఆయన యొక్క సాక్ష్యాన్ని బట్టి అతని కుటుంబంలో ఉన్నవారు, తనకి నమ్మినటువంటి వారు ఎంతోమంది ఆయన యొక్క మరణం ద్వారా ప్రభువు మహిమపరచబడినట్లుగా, ఘనపరచబడినట్లుగా మనము ఆ రోజున ఎంతోమంది గొప్ప సాక్ష్యం చెప్పినట్లు మనము చూస్తున్నామండి. కాబట్టి నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని ప్రభువు చెప్పిన విధంగా, మరి ఆనాడు సమరయ స్త్రీ మార్పు చెందినట్లుగా, గెరాసేనులలో దేశంలో సేన మార్పు చెందినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా ఒక పనిపిల్ల మార్పు చెందినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా మరి సౌలు పౌలుగా మారినటువంటి తన యొక్క జీవితము మార్పును బట్టి ఈ రోజున మన జీవితాలు కూడా ప్రభువుని మహిమపరిచే విధంగా మార్పు చెందినటువంటి బిడ్డలుగా జీవించాలి. ఒకవేళ మార్పు చెందకపోతే ఇక నుంచైనా మార్పు చెంది, ఇదే అనుకూల సమయం మిక్కిలి ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. మరి ఒప్పుకుందామా? ప్రార్థన చేసుకుందాం.